హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే శనగపప్పు అలానే కరివేపాకు మునగాకుతో అయితే ఒక కొత్త రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. హెల్త్ కూడా చాలా మంచిది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక నేను అర కేజీ దాకా శనగపప్పును తీసుకుని నీట్గా వాష్ చేసి 5-6 గంటల సేపు అయితే నానబెట్టుకున్నానండి. ఇలా 5-6 గంటలు నానిన తర్వాత పప్పును వచ్చేసి కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకోండి. ఇక్కడ నేను పట్టేటంత అయితే వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, అల్లం, అలానే కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, అలానే కడిగి పెట్టుకున్న మునగాకు కూడా అన్నిట్లను నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. అన్నీ కూడా వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసి బరకగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బరకగా మిక్సీ వేసుకోవాలి, కంపల్సరీ బరకగా వేసుకోండి. అలానే నానిన పప్పునైతే ముందుగా ఒక 2-3 టేబుల్ స్పూన్ల పప్పునైతే నేను పక్కన ఉంచుకున్నాను. మీరు కూడా ముందుగా అయితే పక్కన ఉంచుకోండి. తర్వాత అంతా కూడా బరకగా అంతా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా అస్సలు మిక్సీ వేసుకోకూడదండి, అస్సలు నీళ్ళే వేయకూడదండి. మనం తీసుకున్న ఉప్పు అలానే కరివేపాకు మునగాకులోనే వాటర్ ఉంటుందండి, అవే చక్కగా సరిపోతాయండి. అస్సలు నీళ్ళు వేయకూడదండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా పప్పుని కలుపుకోవాలి. అలాగే ముందుగానే నేను ఆనియన్స్ అయితే ఎక్కువ వేసుకుంటేనే వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఆనియన్స్ వేసుకోవచ్చండి. మీరు ఒకవేళ పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలనుకుంటే ఈ టైంలోనే వేసుకోండి. నేనైతే పప్పులో వేసానండి. ఇలా మొత్తం అంతా కూడా చక్కగా ఆనియన్స్ పిండిలో కలిసేదాకా అయితే కలుపుకోవాలి. అలానే అర కేజీకి అయితే ఒక కప్పు దాకా అయితే శనగపిండి, ఒక కప్పు దాకా అయితే బియ్యం పిండి వేసుకున్నానండి. ఇలా బియ్యం పిండి శనగపిండి వేసుకోవడం వల్ల మనకైతే కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగా వస్తాయండి. రుచి కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలా బియ్యం పిండి శనగపిండిని కూడా ఈ శనగపప్పు మిశ్రమంలో అయితే మొత్తం అంతా కూడా కలిసేలాగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు అయితే మనం ఉప్పు రుచికి సరిపడా ఉప్పు ఏమైనా తక్కువ ఉన్నట్లయితే ఈ స్టేజ్లో మీరు వేసుకుని అయితే కలుపుకోవచ్చండి. ఇందులోకి ఎలాంటి వంట సోడాలు కూడా వేయనవసరం లేదండి. ఇలా మొత్తం ఆనియన్స్, శనగపప్పు మిశ్రమం, అలానే బియ్యపిండి, అలానే శనగపిండి అన్నీ కూడా చక్కగా ఈ మిశ్రమంలో కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలండి. అవసరమైనట్లయితే 1 టేబుల్ స్పూన్ దాకా నీళ్ళు వేసుకోండి. ఇక్కడ నాకేమీ అవసరం లేదండి, నాకేమీ పడలేదు నీళ్ళైతే. ఇలా అన్నీ కూడా అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత ఇలా రౌండ్ రౌండ్ బౌల్స్ లాగా చేసి పెట్టుకున్నట్లయితే మనకు చాలా ఈజీగా అయితే వడల్లాగా అయితే వేసేసుకోవచ్చండి. మీరు ఇక్కడ మధ్యలో హోల్ పెట్టి కూడా చేసుకోవచ్చండి. లేదంటే ఇలా చిన్న చిన్న రొట్టె ముక్కల్లాగా అయితే చాలా పల్సగా వేసుకోండి. మన ఏలు ఎంత మందం మీద ఉంటుందో ఆ మందం మీద అయితే వేసుకోండి. ఎక్కువ మందం మీద అస్సలు వేసుకోకండి, లోపల కాలినట్లుగా అయితే ఉండవండి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అయితే వీటిని వేసిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు అయితే అస్సలు కదపకూడదండి. 2 నిమిషాల తర్వాత ఏదైనా గరిటెతో అయితే చక్కగా కలపాలండి. అవతలకి ఇవతలకి రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. గుర్తుపెట్టుకోవాలండి, మంట హైలో ఉంచుకున్నట్లయితే లోపల దాకా అస్సలు వేగిపోవండి. మంట మీడియంలో ఉంచుకొని కాల్చుకున్నట్లయితే చక్కగా అయితే కరకరలాడుతూ చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్ లాగా కానివ్వండి, పిల్లలకు లంచ్ బాక్స్లో కానివ్వండి, ఇలా చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. నార్మల్గా అయితే మునగాకు అయితే చాలామంది పిల్లలు తినరు కదండి. కరివేపాకు మునగాకు షుగర్ ఉన్న వాళ్ళకు మునగాకు ఎంతో హెల్ప్ చేస్తుందండి షుగర్ కంట్రోల్ కావడానికి. తప్పకుండా ఈ రెసిపీ చూసి అయితే ఈ రెసిపీని చూసి మీకు ఎలా వచ్చిందో కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే ఈ రుచికరమైన వడలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. చూడండి, పైన కరకరలాడుతూ లోపల మెత్తగా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇందులోకి కొత్తిమీర, జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.